అందరికీ నమస్కారం అండి. నేను మీ వెంకటేశ్వర్లు. REAL TALK ఛానల్కి స్వాగతం పలుకుతూ ఉన్న మాట ఏంటంటే, ఈరోజు ఈ Prakasam barrage దగ్గర బోట్ల వ్యవహారం విషయంలో మా మిత్రుడు ఒకరు ఒక వీడియో పెట్టి, బోట్లు ర్యాలీ కృష్ణానదిలో తీస్తున్న ర్యాలీ వీడియో పెట్టి, ఒక ఎవరు మాట్లాడుతుంటే మేము కూటమి గెలిచిన సందర్భంగా అని ఏదో చెప్పబోయేదో రెండు ముక్కలు మార్కింగ్ దాంట్లో కటింగ్ జరిగిన వీడియో ఒకటి పంపించారు. ఓకే,
ఈ వివరాలన్నీ మాట్లాడుకునే ముందు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అందరూ చూసేలా ప్రయత్నం చేయండి. వీడియోని చివరిదాకా చూడాలని నా మనవి. మొన్న జరిగినటువంటి సంఘటన, Prakasam బ్యారేజ్కి వస్తున్నటువంటి సుమారు 12 లక్షల క్యూసెక్లు వాటర్ వస్తున్నటువంటి ఫ్లో వస్తున్నటువంటి సమయంలో 5 బోట్లు వచ్చాయి. ఆ 5 బోట్ల గురించి చెప్పుకున్నాం, ముందు వీడియోలో చెప్పుకున్నాం. 5 బోట్లు వచ్చి ఢీ కొనడంతో ఏవైతే ఇప్పుడు ఆ గేట్లు ఉంటాయి, ఆ గేట్ల దగ్గర ఉన్నటువంటి కౌంటర్ వెయిట్స్, గేట్ పైకెత్తినప్పుడు కౌంటర్ వెయిట్ కిందకి దిగుతూ ఉంటే అది ఒక నిర్మాణం. అది ఒక రకం చెప్పాలంటే అది మన సేఫ్ గార్డ్ ఎలాగే కాసిందో అలాగా అది ముందు కాపాడింది అన్నమాట. సేఫ్ గార్డ్ కాపాడినట్టు కాపాడింది. ఆ కౌంటర్ వెయిట్లకి డ్యామేజ్ చేయడం ఇదంతా నిజం, దీన్ని ఎవరు కాదనలేరు. అయితే దీంట్లోనూ ఇది కాకతాళీయంగా జరిగేది కాదు, ఇది దీంట్లో ఒక కుట్ర కోణం ఉందన్నది కూడా జనం 100% విశ్వసిస్తున్నారు. ఎందుకు? సుమారు ఒక్కొక్క బోటు, అవి ఇనప బోట్లు, ఒక 30 నుంచి 40 50 టన్నులు వరకు వెయిట్ ఉంటుంది. ఆ బోట్ కాస్ట్ కూడా 50 లక్షల వరకు ఉంటుంది ఒక్కొక్క దానికి. అంతటి విలువైనటువంటి బోటు పోయిన తర్వాత బోటు వెతుక్కొని ఆ కృష్ణానది వెంబటే వెళ్తారు తప్పించి Prakasam barrage దగ్గరే అది ఆగుతుంది, మనకు దొరుకుతుంది అనుకుంటారు తప్పించి నాది పొరపాటు ఇలా జరిగిపోయిందని చెప్పేసి వాళ్ళు ప్రభుత్వానికి విన్నవించుకుంటారు. అది నష్టం ఏమైనా కూడా ఇలా జరిగిపోయింది అనేసి వాళ్ళు చెప్పుకుంటారు, డ్యామేజ్ తన వాళ్ళు. అది నాది, ఈ బోట్ నాది అనుకుని ఎవరు రాకపోవటం అనుమానించదగ్గ విషయం. ఎందుకు? వాళ్ళు ఇంటెన్షన్ కావాలని చేశారు, చేసేసి మనకి అవసరం లేదు వదిలేశారు. అది ఏం జరిగితే అదే తేలుతుంది, అది అవ్వలేదు, అయినంత డ్యామేజ్ అయింది, మనం అనుకున్నంత డ్యామేజ్ అవ్వలేదు అని ఏదో రకంగా విడిచిపెట్టేస్తారు. అది ఖచ్చితంగా ఆ తాలూకా ఆ విషయాలు మనకి ఏదైతే మనకి వాళ్ళు ఎవరైతే బోటు ఓనర్ రాకుండా ఉండడాన్ని బట్టి చూస్తే మాత్రం అది కుట్ర కోణంలో, దాని వెనకాల కుట్ర కోణం ఉందని సంగతి అది నిజం. అది ఎవరా ఏంటి అనేది ఇక దర్యాప్తులో అది ఎలాగో తేలుతుంది ముందు.
బోట్లు తెలుగుదేశం అని వాళ్ళు ఆరోపిస్తున్నారు, కాదు YCP బోట్లే అని తెలుగుదేశం వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఇలా ఒకరు రంగులు వేశారు కదా అని చెప్పేసి అవి YCP బోట్లు మొదట్లో ఆరోపించడానికి, అనుమానించడానికి, ఆ దిశగా దర్యాప్తు చేయడానికి పనికొస్తుంది తప్పించి రంగులు వేశారు కదా అని చెప్పేసి అవి YCP బోట్లే అనడానికి లేదు ర్యాలీ తీశారు కదా అవి TDP బోట్లే, లేకపోతే కూటమి బోట్లే, లేకపోతే జనసేన బోట్లే అని అనడానికి ఇక్కడ అవకాశాలు లేవు. మామూలు జనాలకు కూడా తెలుసు, ఏది ప్రతిదీ తెలుసు. ఇది ఏ ఆరోపణలోనైనా ఏ మార్పింగ్ అయినా సరే, మళ్ళీ గోబెల్స్ పుట్టొచ్చి ప్రచారం చేసినా నిజాలు అంతిమంగా జనాలకి తెలుస్తాయి. జగన్ని కలిశారు కదా వాళ్ళు జగన్ మనుషులు, లేకపోతే లోకేష్ని కలిశారు కదా ఒకసారి లోకేష్ మనుషులు. ఏమిటండి జగన్మోహన్ రెడ్డి ఏమైనా చిన్న ఒక వీధిలో ఉన్నటువంటి ఒక ఫ్యాక్షన్ వాళ్ళు ఇచ్చి వీళ్ళు కలరు, లేకపోతే ఒక ముఠా నాయకుడా, ఒక ఫ్యాక్షన్ నాయకుడా, వాళ్ళు వస్తే వీళ్ళకి కలకూడదు, వీళ్ళు వస్తే వాళ్ళకి కలకూడదని ఏమైనా ఉందా? ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి ఒకప్పుడు, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు. లేదు ఒక లోకేష్ రాష్ట్ర మంత్రి, ఆయన ఎవరైనా కలవచ్చు, కంగ్రాచులేషన్స్ అని చెప్తారు, లేకపోతే మాకు ఈ ప్రాబ్లం ఉందనేసి వినతి పత్రాలు ఇచ్చుకోవడానికి ఆ సందర్భం ఈ సందర్భం కలవచ్చు. కలిసిన సందర్భంగా ఫోటోలను కూడా ఈ రకరకాల ఇప్పుడు టెక్నాలజీ, ఏ టెక్నాలజీ ఇవన్నీ వచ్చి ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చెప్పే పరిస్థితి ఉంది. అంత మాత్రానే లోకేష్తో ఉన్నారు కదా, వెళ్ళారు కదా, కలిశారు కదా, వీళ్ళు లోకేష్ మనుషులని, లేకపోతే జగన్తో కలిశారు కదా అని జగన్ మనుషులని అనడానికి లేదు. ర్యాలీ తీశారు కదా ఆ పడవలు కూటమివే అని అనడానికి లేదు. రంగులు వేశారు కదా ఈ పడవలు వైసీపీవే అనడానికి లేదు. అది ఒక ఆరోపణకి ప్రత్యారోపణ చేయటం అనేది కరెక్ట్ కాదు. ప్రత్యారోపణ చేసే బదులు ఒక మంచి పరిణితి గల రాజకీయ నాయకుడు మాట్లాడినట్టు మాట్లాడితే ఏంటి మాట్లాడతారు రాజకీయ నాయకుడు? మామూలు జనరల్గా ఏమంటారు? ఇవన్నీ కట్టిపెట్టండి, సమగ్రమైన దర్యాప్తు చేయండి, వాళ్ళు ఎవరైనా క్షమించేది లేదు, ఇంతటి ఘాతుకాన్ని పాల్పడిన వాళ్ళు ఎవరైనా సరే మేము క్షమించాం, మీరు అనవసరంగా వాళ్ళ మీద వీళ్ళ మీద ఆరోపణలు చేయకుండా కరెక్ట్గా దర్యాప్తు చేయండి అని చెప్పేసి ప్రభుత్వం దర్యాప్తు చేయాలని, లేకపోతే ఇంకో దర్యాప్తు సంస్థ దర్యాప్తు చేయాలని కోరడం ఇలా చేయాలి. కానీ ఆగమేఘాల మీద ఎవరు ఏ నందిగం సురేష్ మీద అయితే ఇదంతా వెళ్తుందో, ఏ నందిగం సురేష్ అయితే జనాలందరూ కూడా ఆ పడవలు వాళ్ళ తాలూకా మనుషులుగా అని చెప్పుకుంటున్నారో, వాళ్ళ ఇసుకంతా ఆ పడవల మీద నడిచిందని అనుకుంటున్నారో, ఏ నందిగం సురేష్ మీద ఆరోపణలు జరిగాయో ఆ నందిగం సురేష్ దగ్గరికి జైలుకి పరామర్శించడానికి ఆగమేఘాల మీద వెళ్ళిపోవడం ఏంటండి? ఆ తర్వాత అది మీదే అని చెప్పేసి ఈ పేపర్లో రాయించడం ఏంటి? ఆ పడవలు మీవేనని, ఆ పడవలు ఆ మనుషులు ఇంతకుముందు మీతో కలిశారని, ఇంతకుముందు ఆ ర్యాలీ అవన్నీ కలవరా? ఏదో బైక్ ర్యాలీ తీస్తే నా దగ్గర బైక్ లేకపోతే మరొక దగ్గర బైక్ తీసుకొని ర్యాలీలోకి వెళ్తాను. అంతేగాని బైక్ ఒక లైసెన్స్ ఉన్న మనిషికి ఒక డ్రైవింగ్ లైసెన్స్ ఉండదా? బైక్ ఒక ఇది రిజిస్ట్రేషన్ ఉండదా? దానికి ఒక నంబర్ ఉండదా? దానికి ఇన్సూరెన్స్ ఉండదా? అది ఎవరి దగ్గర కొనామో ఉండదా? ఎవరో దాని ఓనరు అనేది ఉండదా? దర్యాప్తులో తేలవా ఇవి? ఈ గోబెల్స్ ప్రచారం అందరి దగ్గరికి వెళ్తుంది. కొంతమంది కాకపోయినా కొంతమంది అయినా సరే నిజంగా ఆ తర్వాత వచ్చినటువంటి దర్యాప్తు ఫలితం ఏదైతే ఉందో ఆ ఫలితాన్ని కూడా నమ్మకపోవచ్చు. ముందు జరిగిన గోబెల్ ప్రచారం అంతగా ఉంటే ప్రతిరోజు ఆ హెడ్డింగ్ దీనికి బాబు కారణము, ఈ వరదలు బాబు తెప్పించాడు, లేకపోతే ఇది చెప్పి చేయించాడు అని చెప్పేసి ఇలా రోజు ప్రచారం చేస్తుండేసరికి కొంతవరకు కొంతమంది నేను ఒక శాతం జనాలనైనా కొంతవరకు నమ్మించగలమని ఆశ తప్పించి, ఇది నాయకులు చేయాల్సినటువంటిది కరెక్ట్గా ప్రజాస్వామ్యంలో వాళ్ళు ఏదైతే అభివృద్ధి సంక్షేమం ఇది ఒక పక్కన పెడితే సమాజం తాలూకా మైండ్ సెట్, సమాజాన్ని సద్గతిని నడిపించాల్సినటువంటి ఒక మంచి దారిలో నడిపించాల్సిన బాధ్యత కూడా నాయకత్వానికి ఉంది. అలా ఏం మెసేజ్ ఇస్తాం మనం ఈ సొసైటీకి? ఇలాంటి పనులు చేస్తుండి, ఇలాంటి స్టేట్మెంట్లు ఇస్తుండి, ఇలాంటి వీడియోలు మార్పింగ్ చేస్తుండి ఏం మెసేజ్ ఇస్తాం ఈ సొసైటీకి? ఏం మెసేజ్ ఇస్తాం చెప్పండి? దర్యాప్తు జరుగుతుంది, ఓకే, దర్యాప్తు జరగడం నిజానిజాలు తేలుతాయి. ఆ బోటు యజమానులు వాళ్ళే కదా, వాళ్ళు కాదా? యజమానులే కదా అరెస్ట్ చేశారు. వాళ్ళని అరెస్ట్ చేస్తే వీళ్ళకి ఎందుకు ప్రాబ్లం? వైసీపీ వాళ్ళకి ఎందుకు ఆ బాధ? వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు అయితే అరెస్ట్ చేయనివ్వండి, తెలుగుదేశం వాళ్ళని అరెస్ట్ చేశారు అనుకోనివ్వండి, వీళ్ళకి ఎందుకంత బాధ? ఆ సోషల్ మీడియా కానీ ఆ ప్రచారం కానీ ఈ మొత్తం పేపర్ అంతా కేటాయించి దానికోసం అంతగా పరితపించుకోవడం అవసరం లేదు. ఆగ మేఘం మీద జైలుకి వెళ్ళడం, వాళ్ళతో మాట్లాడడం, ములాఖాతులు ఎందుకు ఈ ములాఖాతులు? ఇది కరెక్ట్ కాదు, అది ఒక సరైన స్టేట్మెంట్, దాన్ని ఎవరు నమ్మరు కూడా, ఇలాంటి వాటిని ఎవరు ఫైనల్గా ఏంటంటే ఈ మూడు బోట్లను ఏవైతే మూడు బోట్లు వచ్చాయో ఒకే తాడుతో లంకె వేసి వచ్చాయి కదా ఆ మూడు బోట్లు, ఈ జక్కలగడ్డ ఉషాద్రివి అన్నది కరెక్ట్. ఆ జక్కలగడ్డ ఉషాద్రి అన్న అతనికి, ఈ నందిగం సురేష్కి, ఆ నాగేశ్వరరావు ఇంకెవరు ఉన్నారు వాళ్ళకి మొత్తం వీళ్ళకి ఉన్నటువంటి రాజకీయ సంబంధం ఏంటో ఆ ఊర్లో తెలుసు. ఆ బోటు యజమాని ఎవరైతే ఉన్నారో ఆ ఊరు వాళ్ళకి తెలుసు. ఇదంతా దర్యాప్తులో తేలుతుంది. తప్పు లేదంటారా? అప్పుడు ఎలాగో మరి వాళ్ళకి ఒళ్ళు మండింది, వాళ్ళకి కోపం వచ్చింది, వాళ్ళకి బాధ కలిగింది, వాళ్ళ ముఖ్యమంత్రిని ఏదో అన్నారని చెప్పేసి ఆ రకంగా బాధ కలిగి వాళ్ళేమో తొక్కిసలాట్లోనూ తెలుగుదేశం ఆఫీస్ మీద రాళ్ళు పడి ఉంటాయా అని చెప్పేసి ఏదో అన్నట్టు అలాంటి మాటలు. ఇక్కడ ఏ తొక్కిసలాటేటి, రాళ్ళు పడడం ఏంటి, ఇదంతా పెనుగులాటేటి, వాళ్ళకేమో బాధ అనిపించడం ఏంటి, ఎవరు బాధపడితే ఏం మెసేజ్ చేస్తారు, ఎవరు బాధ కలిగితే ఎవరి మీద వెళ్ళిపోమంటారు. ఇప్పుడు కూడా ఒకసారి వెళ్ళిపోమంటారు. కాకపోతే అప్పుడు ఏంటంటే మన జగన్ అన్న దాని ధైర్యం ఉండేది, అప్పుడు జగన్ అన్న ఉన్నాడని ధైర్యం ఉండేది, అప్పుడు అధికారం మనదే అని ధైర్యం ఉండేది. లేదు మన మీద కేసు పెట్టిన వాళ్ళ మీద తిరిగి కేసులు పెడతారని చెప్పేసి అప్పుడు ఉండేది. ఆ భరోసా ఇప్పుడు లేదు కాబట్టి ఇప్పుడు వెళ్ళలేదు. లేకపోతే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆడిన మాటలకైతే ఇప్పుడు కూడా ఏ ఆఫీస్ మీద లేకపోతే ఎవరి మీద వెళ్ళి పడిపోతారు. అవేలా సేమ్ అదే మాట్లాడారు, ఇవేలా సేమ్ అదే మాట్లాడారు. దాన్ని ఆ ముఖ్యమంత్రిని, ఆనాడు ముఖ్యమంత్రిని, గౌరవ ముఖ్యమంత్రిని ఈ విధంగా అన్నారు, పట్టాభి ఇలాగ అన్నాడు కాబట్టే దాని అర్థం ఇది. అవన్నీ చెప్పి ఇప్పుడు కూడా రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తున్నారు. మళ్ళీ మీరు ఈ జైల్లోనే ఉంటారు అనేసి ఇటువంటి మాటలన్నీ జనాలకి ఒక రాంగ్ మెసేజ్ని అందిస్తున్నాయి. అటువంటి మాట్లాడే వాళ్ళకి రాజకీయాల్లోనూ అంత యాక్సెప్టబుల్ కాదు, అది జనాలు కూడా హర్షించరు. ఇది నా అభిప్రాయం. మీరేమంటారో కామెంట్లో చెప్పండి.